Hello friends, నేను rajiv erram. కూటమి విజయం ప్రతి తెలుగువాడిది. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రతి ఒక్కరూ ఎన్నో బాధలు అనుభవించారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని ఎదురు చూశారు. ముఖ్యంగా ఈ రోజున తెలుగుదేశం, janasena, bjp కూటమి అధికారంలోకి రావడానికి ఒకే ఒక్కడు కారణం pawan kalyan. ఆయన ఎన్ని బాధలు భరించారో మనందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఎలక్షన్స్ అయ్యే నెక్స్ట్ డే వరకు కూడా ప్రతిరోజు pawan kalyan గారిని ఎంతగా టార్చర్ పెట్టారో మనందరికీ తెలుసు. అధినాయకుడు మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్యకర్తలు, ఆఖరికి బయట దేశాల్లో ఉండే పంచు ప్రభాకర్ లాంటి వాళ్ళు, అలాగే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు, ఇలా pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని వ్యక్తిగత జీవితాన్ని ఎన్ని విధాలుగా ఎంతగా మాట్లాడాలో మాట్లాడేశారు. ఇదంతా జనాలు గమనించారు. ఒక రోజు కోసం ఎదురు చూశారు, ఈ రోజు కోసం ఎదురు చూశారు. ఇవాళ వీళ్ళందరి పాపాలు పండాయి. pawan kalyan గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని, చంద్రబాబు నాయుడు గారిని, ఆయన సతీమణిని, ఇలా మహిళలను చూడకుండా ప్రతి ఒక్కరిపైన ఎంతగా ఎన్ని విధాలుగా ఎన్ని మాటలతో హింసించారో నిజంగా ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. నాలాంటి వాళ్ళు చాలామంది చెప్తూనే ఉన్నారు. ఎంతోమంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలాగే చేస్తే ఓడిపోతారని మొత్తుకున్నారు వీడియోల్లో. చాలామంది ఆయన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, వినలేదు. ఎంతసేపు pawan kalyan గారిని ప్యాకేజ్ స్టార్ అనడం, అలాగే ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు అనడం, ఇదంతా జనాలతో పాటు pawan kalyan గారికి కూడా విరక్తి పుట్టింది. జనాలు ఫిక్స్ అయిపోయారు, సైలెంట్గా ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పారు. ఇది కని విని ఎరగని విజయం. అందుకే pawan kalyan గారు మొన్న ఎలక్షన్స్కి ముందు తాడేపల్లి గూడెంలో జరిగిన జెండా బహిరంగ సభలో ఒక మాట చెప్పారు.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
అన్నట్లుగానే చేసి చూపించారు. ఇవాళ వైఎస్ఆర్సీపీని నిజంగానే అధాపాతాళానికి pawan kalyan గారు తొక్కేశారు. దీని వెనకాల one and only Pawan Kalyan గారు మాత్రమే. ఎందుకంటే pawan kalyan గారు గనక ఆ రోజున janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను అధికార పార్టీ వ్యతిరేక ఓటును, అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా చూస్తానని చెప్పిన ఆ మాటకు కట్టుబడి ఉండి ఆయన త్యాగాలు చేసి కార్యకర్తలతో, అలాగే పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళతో, అలాగే మాలాంటి జర్నలిస్టుతో కూడా ఆయన మాటలు పడ్డాడు. మేము కూడా శంకించాం, ఎందుకు మీరు ఇరవై ఒక్క సీట్లకే ఆగిపోతున్నారు, ఎందుకు మీరు ఇంత తగ్గి ఉండాల్సిన అవసరం ఏముందని మాలాంటి వాళ్ళు చాలామంది వీడియోల రూపంలో ఆయన దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఆయన చెప్పింది ఒక్కటే, నన్ను నమ్మండి, నా వ్యూహాలను నమ్మండి, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, నేను చేసి చూపిస్తాను, నా వ్యూహాలు వేరే ఉన్నాయి అన్నట్లుగానే చేసి చూపించారు. ఇవాళ జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు జనసేన పార్టీ గెలవడం నిజంగా ఒక అద్భుతం. Hundred percent strike rate నిజంగా ఎవరైనా ఊహించారా? ఇది కని విని ఎరగని విజయం. వైఎస్ఆర్సీపీకి మామూలుగా కాదు, ప్రతిపక్ష హోదా లేకుండా బుద్ధి చెప్పారు. మాట్లాడితే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు, అసలు ఒక్క చోట గెలిచి చూపించండి, కనీసం సర్పంచ్గా గెలిచి చూపించండి, వార్డు మెంబర్గా గెలిచి చూపించండి అని సెటైర్లు. ఇలాంటి వ్యక్తులకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా బుద్ధి చెప్పి ఆయన చెప్పిందే చేశారు. అందుకే రోజులు ఒకేలా ఉండవు. మొన్న నీది కావచ్చు, ఇవాళ మరొకరిది, రేపు ఇంకొకరిది. అందుకే ఎప్పుడు కానీ విజయాలు వచ్చినప్పుడు తల బిరుసుతనం చూపించకుండా, ఓటమి వచ్చినప్పుడు కుంగిపోకుండా ఎప్పుడు నిలకడగా ఉండడమే ఒక నిజమైన నాయకుడి లక్షణం. కానీ ఆ లక్షణం జగన్మోహన్ రెడ్డిలో కనబడలేదు. ఎంతసేపు అధికార మదంతో ప్రతిపక్ష పార్టీలను తొక్కిపెట్టాలని, వాళ్ళ కుటుంబ సభ్యులను, చిన్నపిల్లలను, ఆడపిల్లల్ని కూడా చూడకుండా ఇష్టానుసారంగా తన అనుచర గణంతో తిట్టించిన పాపానికి వాళ్ళ వాళ్ళ ఉసురు తగిలి జగన్మోహన్ రెడ్డి కనీసం డబుల్ జి డిజిట్ కూడా దక్కని దరిద్రమైన పరిస్థితికి వాళ్ళ వైఎస్ఆర్సీపీ చేరుకుందంటే జగన్మోహన్ రెడ్డి స్వయం కృత అపరాధం ఇది. అందుకే ఎగిసిపడద్దు, ఒకడు ఓటమిలో ఉన్నాడని అతన్ని చులకన చేయొద్దు. ఇవాళ చులకనే మీకు గుణపాఠం నేర్పింది, గుర్తుపెట్టుకోండి.